హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజైతే ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఎగ్ చేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్కి చపాతీ ఎగ్ చేస్తున్నాను. ఏదేదో మాట్లాడదాం అనుకుంటాను కానీ వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి మొత్తం అంతా మర్చిపోతాను అనమాట. కొంచెం వాయిస్ అయితే చేంజ్ అయింది, కోల్డ్ అయిందనమాట. అయితే నేను ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎగ్ ఫ్రై అండ్ చపాతీ చేశాను. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా లంచ్లోకి అయితే పలావ్ అండ్ చికెన్ కర్రీ అయితే చేశాను. నేనైతే వీడియోలో పూర్తిగా చూపించలేదు, ఎందుకంటే ఆల్వేస్ అందరికీ తెలిసిందే చికెన్ ఫ్రై అనేది ఎలా ఉంటుందని. సారీ, ఫ్రై కాదు, చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. చూడండి, నిజంగా నాకైతే ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. ఎందుకు కానీ చికెన్ వీక్లీ వీక్లీ తినాలనిపిస్తుంది. వన్ టైం తింటే కొంచెం ఇంక అస్సలు దాని మీద ఇంట్రెస్ట్ అనేదే రాదు. ఇక్కడ చూడండి పక్కన ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, అంటే ఇది నాకు తెలియదు కానీ ఏదో మా ఆయన చేస్తున్నాడు, నాకైతే తెలియదు. అది చికెన్ ఫ్రై అంటాము అంతే నాకు తెలుసు. అదిగో చపాతీస్ చూసారా, నేను ఇలా బాక్స్లో పెట్టేశాను అనమాట. నాకైతే చపాతీలు కానీ దోశలు కానీ చాలా మెత్తగా ఉంటేనే నేను తింటానన్నమాట. కొంచెం ఆరిపోయి గట్టిగా వచ్చినా కూడా తినను. ఈవెన్ జొన్న రొట్టి కూడా నాకైతే కొంచెం మెత్తగా ఉంటే తింటానన్నమాట. ఇంకా నీకు చెప్పాను కదా వాయిస్ కొంచెం చేంజ్గా ఉంది, అప్పటికే కోల్డ్ అయిందండి. టూ డేస్ నేను మార్నింగ్ చల్లీళ్ళతో స్నానం చేశాను అనమాట. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలని చెప్పేసి అయితే వాటర్ ఆ రోజు కొంచెం చల్లనీళ్ళే పోసేసుకున్నాను, అందువల్ల కోల్డ్ అయితే అయ్యింది. ఇంకా సరే ఎలాగో సాంబ్రాణి ఉంది, దేవునికి అయితే సపరేట్ పెట్టేశానండి. వీక్లీ వన్స్ ఒక్కసారి ఇల్లంతా ధూపం కానీ సాంబ్రాణి కానీ వేసుకుంటాను. నా దగ్గర అయితే కొంచెం సాంబ్రాణి ఎక్కువ తీసుకున్నాను, బట్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి కొంచెం అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పక్కన పెట్టేసుకొని దేవుడికి కొంచెం అది పక్కనే అండి, చెప్పాను కదా దేవుడి వాడేదైతే నేను హెయిర్కి వేసుకోలేదు, మళ్ళీ అలా అనుకోకండి. అయితే బౌల్ మాత్రం ఒకటే అనమాట, మట్టిది కూడా ఉంది, అయితే నీట్గా కడిగేస్తానండి. ఇప్పుడైతే నేను జుట్టుకి కొంచెం సాంబ్రాణి పొగ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటారా, అప్పుడప్పుడు మంత్లీ ఒక్కసారైనా సాంబ్రాణి పొగ వేసుకుంటే హెయిర్కి మంచిదని నాకైతే చెప్పారనమాట. ఇలానే యూట్యూబ్లో టిప్ అయితే చూసి నేను ఎప్పుడన్నా మంత్లీ ఒక్కసారి అయితే వేసుకుంటాను. కొంచెం కోల్డ్ ఉన్నప్పుడు అయితే డెఫినెట్లీ స్నానం చేసి వచ్చిన వెంటనే వేసుకుంటానండి. అప్పుడెప్పుడో డెలివరీ అయినప్పుడు ఇలాంటివి <laughs> ట్రై చేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య అయితే కొంచెం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు వేసుకుంటే కూడా మంచిదన్నారు, నేనైతే ఇంకా పసుపు యాడ్ చేసుకోలేదు, స్నానం చేసేసాను అనమాట. ఆల్రెడీ పూజ అయిపోయింది. ఇంకా నేను పూజ వీడియో అయితే షూట్ చేయలేదండి, కెమెరా అప్పటికి ఛార్జింగ్ లేదు మొబైల్లో వచ్చేసి. ఇంకా మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అబ్బా. నాకైతే అర్థం కాలేదు, వ్లాగ్స్ చేద్దామా, ఏవైనా కోలమ్స్ ముగ్గులకు సంబంధించిన వీడియోలు చేద్దామా, అనేది మీరే ఆలోచించి చెప్పండి. అలాగే ఈరోజు వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఏదేదో చెప్పాలనుకుంటున్నాను, బిఫోర్ జరిగినవి నా లైఫ్లో ఏంటి ఎలా అనేది చెప్పాలనుకుంటాను. ఇది ఓపెన్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే కల్లా మొత్తం మర్చిపోతున్నాను అనమాట. ఇల్లంతా సాంబ్రాణి పొగ వస్తుంటే చాలా మంచిగా ఉంటుంది కదా. నేను యాక్చువల్గా అంటే ఫ్రైడే రోజు సాంబ్రాణి పొగ అయితే వేస్తానన్నమాట ఇల్లంతా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే బొగ్గులు అయితే తీసుకొని వచ్చుకున్నాను అనమాట ఒక కవర్లో. ఇంటి దగ్గర అయితే అప్పుడు, ఇప్పుడైతే పెట్టడం లేదు, ఇది వరకు వాటర్ కాగబెట్టడానికి అని చెప్పి అట్లా పొయ్యి ముట్టిస్తూ ఉండ్రి, మరి ఇప్పుడైతే లేదు. అప్పుడు ఉన్నప్పుడే ఎక్కువ తీసుకొని వచ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవే అప్పుడప్పుడు ఒకటి ఇలా వేసుకొని ధూపం కానీ సాంబ్రాణి ఇట్లా ఏవో ఒకటి వేస్తూ ఉంటానన్నమాట. చూడండి ఇల్లంతా అలా అగరబత్తీల స్మెల్ కానీ ధూపం స్మెల్ కానీ ఇలా సాంబ్రాణి స్మెల్ వస్తే చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. మీరు అందులో ఏ రోజు సాంబ్రాణి వేస్తే కూడా మంచిది అంటారో నాకు ఒకటి చెప్పండి. ఇంకొకటి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే జమ్మి చెట్టుకి ఏ రోజు తిరిగితే మంచిది అంటారో మీకు ఏమన్నా తెలిస్తే, ఎవరైనా వీడియో పూర్తిగా చూస్తే పూర్తిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నాకు ఈ జమ్మి చెట్టుకి ఏ రోజు తిరిగితే మంచిదో కొంచెం కామెంట్ చేయండి అబ్బా. ఇంకా ఫైనల్గా అయితే ఆఫ్టర్ కంటిన్యూషన్ వ్లాగే, బట్ త్రీ డేస్ తర్వాత తీసిన వీడియో అయితే కంటిన్యూషన్గా పెట్టేశాను అనమాట. నేనైతే ఐరన్ ప్యాన్ ఉంది కదా నా దగ్గర, అయితే ఇండస్ వ్యాలీలో కాదులేండి, మామూలుగా లోకల్గా బయట అమ్ముతారు కదా, అలా అయితే ఈ ప్యాన్ తీసుకున్నాను అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకొని కూడా దాదాపు త్రీ ఇయర్స్ అయితే అయ్యింది. అది ఏం చేస్తానంటే నేను ఫస్ట్ కడిగి అయితే నేను యాక్చువల్గా కవర్లో ఉన్న పెడతాను, లేదా ఇలా బోర్లు ఇచ్చైనా పెట్టేస్తాను. అయినా కూడా దాంట్లో చిలుము అనేది పడతా ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ప్యాన్ తీసుకొని అంతా టిష్యూ పేపర్ కానీ ఒక పేపర్ ఏదైనా, నేనైతే టిష్యూ మీద కొంచెం ఆయిల్ వేసుకొని కుకింగ్ ఆయిల్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, లేకుంటే మనం ఆ చిలుమంతా వచ్చేస్తుంది. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా ఎగ్ రైస్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు తెలిసి ఎగ్కి సంబంధించి గోబీకి సంబంధించి బయట చూసాం మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎక్కువ ఐరన్ ప్యానే యూజ్ చేస్తారు. ఎందుకో ఐరన్ ప్యాన్లో చేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. మీ ఇంట్లో కూడా ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తారా? ఎవరైనా వీడియో చూస్తే నాకు చెప్పండి. నేనైతే ఇలా ఐరన్ ప్యాన్లో ఎగ్ రైస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. బిఫోర్ వ్లాగ్స్లో కూడా అప్పుడప్పుడు ఒక చోట అయితే నేను పెట్టినాను అనమాట, ఇలా ఎగ్ రైస్ వచ్చేసి ఐరన్ ప్యాన్లో చేస్తున్నానని చెప్పి వీడియో కూడా పెట్టాను. అయితే ఎందుకు ఇప్పుడు తీయాలనిపించింది తీసాను అనమాట. అయితే వచ్చేసి ఫస్ట్గా నేను మిర్చిను అలాగే కరివేపాకు వేసుకున్నాను. పచ్చి కరివేపాకు ఉంటే బెటరు. ఇక్కడ వచ్చేసి నా దగ్గర పచ్చి కరివేపాకు అయిపోయింది, డ్రై అయిందే అయితే వేసేస్తున్నాను అనమాట.
నిజంగా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఇట్లా ఐరన్ ప్యాన్లో చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎక్కువ ఐరన్ ప్యాన్లో చేస్తారు కాబట్టి ఆ టేస్ట్ వస్తుంది మనకి. ఇక్కడైతే ఫస్ట్ పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. చూడండి, మళ్ళీ నేను ఇక్కడ ఎగ్ రైస్ అని చెప్పాను కదా, అక్కడ ఏం జరిగిందంటే ఇంక చెప్పకూడదు కానీ ఎగ్స్ మొత్తం కింద పడిపోయిందనమాట సింక్లో. అటు సైడ్ నేను వెళ్ళాను కదా ఇప్పుడు, అటు సైడ్ కింద పడిపోయిందనమాట ఎగ్స్. నేను ఎగ్స్ మొత్తం అంతా కొట్టేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. అది ఎందుకో తెలియదు కానీ నా చేయి తగిలి మొత్తం సింక్లో పడిపోయింది. ఇంక సర్లే అట్లనే ఇంక ఎలాగో ప్రాసెస్ జరుగుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఫ్రైడ్ రైస్ కలిపేస్తున్నాను ఎగ్ లేకుండా. తేవచ్చు బయటికి వెళ్ళి కానీ బట్ ఏముందిలే అని చెప్పేసి ఇప్పుడు దాన్ని అయితే లాస్ట్ చేశాను కదా, ఇంక నాకు బాధ అనిపిస్తుంది అనమాట. అయితే ఫస్ట్ వచ్చేసి ఇంకా రైస్ వేసిన వెంటనే కొంచెం సోయా సాస్ వేసాను అనమాట. సోయా సాస్ వేసిన వెంటనే కొంచెం కారం ఉప్పు అయితే వేసేసాను. ఎగ్స్ వేసింటే బాగుండు, అక్కడ మా వాడు వచ్చి ఎగ్ వేసింటే బాగుండని చెప్తున్నాడు. ఏం చేస్తావు చల్లిపోయిందని చెప్తున్నాను. తెస్తానంటున్నాడు, నేనే వద్దులే ఫ్రైడ్ రైస్ చేస్తాను, ఇంకా ఫ్రైడ్ రైస్ తిను అని చెప్పేశాను అనమాట. మా వాడికి ఎగ్ రైస్ అంటే ఇష్టము. నేను ఈరోజు అయితే ఎగ్ రైస్ చేయట్లేదురా, ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, ఎగ్స్ మొత్తం చల్లిపోయాయి అని చెప్పాను. ఇంకేమనకుండా పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. కొంచెం ఉప్పు కారం వేసేసి కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, నిమ్ముప్పు అంటారు కదా టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసానండి. అది వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. ఇన్ని రోజులు అయితే స్కిప్ చేసేసాను, బట్ మళ్ళీ ఈ మధ్య అయితే స్టార్ట్ చేశాను. నేను అది వాడినప్పుడు చాలా లావు ఉన్నానండి, నిమ్ముప్పు అన్నప్పుడు ఇంకా లావు ఉన్నాను. ఈ మధ్య తగ్గాను, బట్ కానీ అప్పుడప్పుడు ఒక్కసారి అది వేస్తే టేస్ట్ వస్తుందని చెప్పి అయితే దాన్ని కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఓకే అబ్బా, మీకు వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రైడ్ రైస్. మా వాడికైతే అస్సలు నచ్చలేదు. వీడియో తీయంటే కూడా తీయడానికి ఇష్టపడడం లేదు, కానీ బలవంతంగా అయితే లాక్కొచ్చేసాను అనమాట. ఎందుకంటే ఎగ్ రైస్ చేయలేదు కదా, అందుకని ఫుల్గా కోపం వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయిపోయిందండి, చేసేసాను. హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసి ఇంకా లైట్ ఆఫ్ చేసి అయితే.